Hi hello welcome to Maguva channel. Kollywood star hero Dhanush young beauty Mrunal Thakur డేటింగ్లో ఉన్నట్లు గత కొద్ది కాలంగా పలు వార్తలు వస్తున్న విషయం తెలిసిందే. ఎలాంటి సినిమాలు నటించినప్పటికీ ప్రేమలో పడినట్లు వార్తలు రావడంతో అంతా షాక్ అయ్యారు. ఈ క్రమంలోని ధనుష్ మృణాల్ పుట్టినరోజు పార్టీకి హాజరు కావడంతో అంతా డేటింగ్ వార్తలు నమ్మడం మొదలుపెట్టారు. అంతేకాకుండా ధనుష్ సినిమా ఈవెంట్కు సైతం మృణాల్ వెళ్లడం ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది. వీరిద్దరు కలిసినప్పుడు మరీ క్లోజ్గా కనిపించడంతో డేటింగ్ వార్తలు జోరందుకున్నాయి. గత కొద్ది కాలంగా వీరికి సంబంధించిన ఏదో ఒక న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అయినప్పటికీ వీరిద్దరూ స్పందించలేదు. వీరు పెట్టే పోస్టులతోనూ చిక్కుల్లో పడుతున్నారు. ఈ నేపథ్యంలో తాజాగా ధనుష్ ఇన్స్టాగ్రామ్ ద్వారా పెట్టిన ఓ పోస్ట్ సోషల్ మీడియాలో సెన్సేషన్గా మారింది. ఓ బీచ్ వద్ద నిల్చుని ఉన్న బ్లాక్ మరియు వైట్ ఫోటో షేర్ చేస్తూ అనుకోని సంఘటనలు అద్భుతాలు సృష్టిస్తాయని క్యాప్షన్ జతచేశాడు. ఈ పోస్టును మృణాల్ లైక్ చేయడంతో చర్చనీయాంశంగా మారింది. ఇక అది చూసిన నెటిజన్లు వీరిద్దరు త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారని, అందుకే ధనుష్ అలాంటి అర్థం కాని పోస్ట్ పెట్టారని అంటున్నారు. అంతేకాకుండా ఆ ఫోటో మృణాల్ తీసిందని పలు రకాలుగా చర్చించుకుంటున్నారు. కాగా ధనుష్కు ఇప్పటికే పెళ్లైన విషయం తెలిసిందే. సూపర్ స్టార్ రజనీకాంత్ కూతురు ఐశ్వర్యను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీరికి ఇద్దరు కుమారులు కూడా ఉన్నారు. కానీ పెళ్లైన కొద్దేళ్లకే మనస్పర్ధలు తలెత్తడంతో విడాకులు తీసుకున్నట్లు సమాచారం. దీంతో ఐశ్వర్య రజనీ ఇంట్లో ఉంటుండగా ధనుష్ ఒంటరిగా ఉంటున్నారు. ఇక నలభై రెండు ఏళ్ల వయసులో ఆయన రెండో పెళ్లి చేసుకోబోతుండడం గమనార్హం.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.